Hi friends, welcome back to HIMABINDu'SKITCHEN. ఇవాళ మీకు చామదుంపలు కోడిగుడ్ల పులుసును ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న చామదుంపలు, కోడిగుడ్లు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో చిటికెడంత పసుపు వేసుకుని ముందుగా కోడిగుడ్లు ఉడికించి ఉంచుకున్న కోడిగుడ్లను ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. అదే ప్యాన్లో ఆనియన్స్ని కూడా వేసేసి ఫ్రై చేసుకుందాం. కోడిగుడ్లన్నీ బాగా వేగిపోయినాయి కదా, పక్కకు తీసుకుని అదే ప్యాన్లో ఆనియన్స్ని వేసుకొని టేస్ట్ సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ని ముందుగా వేసుకోవడం వల్ల సాఫ్ట్ అవుతాయి ఆనియన్స్. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి కదా, అందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న చామదుంపలను వేసేసుకుందాం. ఒక వంకాయని కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగా ఇంక్రీజ్ అవుతుందండి చామదుంపల పులుసులో. ఇలా కలిపేసుకుని ఒక నిమిషం మూతను పెట్టుకుందాం. ఆల్రెడీ ఇందులో మనం పసుపు వేసుకుని గుడ్లు ఫ్రై చేసుకున్నాం కదా, అందుకని కొంచెం చిటికెడు పసుపుని యాడ్ చేసుకుందాం. మళ్ళీ టేస్ట్ సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకు కొంచెం ముందుగా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి బాగా సాఫ్ట్ అవుతాయి. డైరెక్ట్గా చాలామంది పులుసుని యాడ్ చేసేసుకుంటారు, అలా చేసుకోకూడదండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత పులుసుని యాడ్ చేసుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా కొంచెం ఉప్పును వేసుకున్నాం కదా, మళ్ళీ కొంచెం టేస్ట్ సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. అందులోనే కొంచెం చింతపండు, బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు చింతపండు, బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. పులుసు కూరలు దేంట్లోనైనా బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం, చింతపండు యాడ్ చేసేసుకుందాం. మనం ముందుగా ఉడికించెట్టుకున్న గుడ్లను కూడా ముందుగా ఆల్రెడీ యాడ్ చేసేసుకున్నానండి. అందులోనే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక 2-3-5 మినిట్స్ మూతను పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చామదుంపల కోడిగుడ్ల పులుసు అనేది రెడీ అయిపోయిందండి. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.